అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ఇవాళ మనం ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే ఏం చేస్తాం? డాక్టర్ దగ్గరికి పరిగెత్తుతాం. డాక్టర్ ఏం చేస్తారు? కొన్ని టెస్టులు రాస్తారు, అవి చేయించుకుంటాం, దానికి తగ్గ మెడిసిన్ ఏదో ఇస్తారు, తెచ్చుకుంటాం. తర్వాత ఏం చేస్తాం? మింగుతూ ఉంటాం డైలీ. కొన్ని రోజులకి ఆ ఇష్యూ కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది. తర్వాత ఏం చేస్తాం? వదిలేస్తాం. మళ్ళీ కొంత గ్యాప్ అయినాక ఒక 3 నెలలు 6 నెలలు అయినాక మళ్ళీ సేమ్ ఇష్యూ వస్తుంది. మళ్ళీ ఏం చేస్తాం? మళ్ళీ సేమ్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఎందుకు? పోయినసారి వెళ్ళినప్పుడు తగ్గిపోయింది కదా అందుకు. మళ్ళీ డాక్టర్ ఏం చేస్తారు? సరే అప్పుడు మెడిసిన్ పడింది కదా అనేసి మళ్ళీ మనకి సేమ్ మెడిసిన్ ఇస్తారు. మళ్ళీ తెచ్చుకుంటాం, మళ్ళీ మింగుతాం, మళ్ళీ కొంచెం బాగుంటుంది. మళ్ళీ కొన్ని రోజులు అయినాక సేమ్ రిపీట్. కొన్ని నెలలు ఆగినాక లేదా ఒక 1 ఇయర్ తర్వాత మీకు సేమ్ మెడిసిన్ కూడా పనిచేయదు. ఎందుకు? Because ఆ మెడిసిన్ పవర్, ఆ డోసేజ్కి మీ బాడీ కూడా అలవాటు పడిపోయింది. దానికంటే ఎక్కువ పవర్ వాడితేనే ఇప్పుడు మీకున్న ఆ ఇష్యూ తగ్గుతుంది. ఓకే, సో ఇది ఎందుకు చెప్పాను ఇప్పుడు మీకు అంటే, ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తుంది అంటే మనం చేసే జనరల్ కామన్ మిస్టేక్ ఏంటి అంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళటం మిస్టేక్ అని నేను చెప్పను. వెళ్ళాలి, అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి, దానికి తగ్గ మెడికేషన్సో సప్లిమెంట్సో ఏదో ఒకటి వాడాలి, అది కరెక్టే. కానీ ఎందుకు ప్రాబ్లం వచ్చింది నాకు, ఎందుకు ఈ హెల్త్ ఇష్యూ వచ్చింది? ఫర్ ఎగ్జాంపుల్ let's say నా దగ్గర మొన్న రీసెంట్గా ఒక క్లయింట్ జాయిన్ అయ్యారు. తన ప్రాబ్లం ఏంటి అంటే పీసీఓడి. పీసీఓడి ఇష్యూ అంటే 45 డేస్ 60 డేస్ దాకా కూడా తనకి పీరియడ్ రాదు. అయితే తనేం చేశారు, గైనిక్ని కలిశారు. తను 21 డేస్ పిల్స్ పెట్టారు. ఓకే, కొన్ని 3 to 6 months రెగ్యులర్గా మెడిసిన్స్ యూజ్ చేశారు. కొంచెం పీరియడ్స్ రెగ్యులరైజ్ అయినాయి. అయితే ఎప్పుడైతే మళ్ళీ మెడికేషన్ ఆపేశారో, ఎప్పుడైతే నార్మల్గా ఇంకా మెడికేషన్ ఆపేశారో, ఎప్పుడైతే ఆ ఒక్క మెడిసిన్ రిలేటెడ్ పవర్ ఏదైతే ఉంటుందో అప్పటి వరకు బాగానే ఉంది. రెగ్యులర్గా every month 25 to 28 days between period వస్తుందట, it's fine. మళ్ళీ ఒక 6 మంత్స్ ఆగినాక సేమ్ ఇష్యూ స్టార్టెడ్. ఈసారి 45 డేస్కి 50 డేస్కి వచ్చే పీరియడ్ ఇంకాస్త ముందుకెళ్ళి 90 డేస్ దాకా రాకపోవటం జరిగింది. ఇక్కడ ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావించాను అంటే, చాలామంది ఏదన్నా ఒక హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళామా, మెడిసిన్ తెచ్చుకున్నామా, వాడామా, గమ్మునున్నామా అంతే తప్ప మన లైఫ్ స్టైల్ ఏంటి, మనం అసలు ఎలాగా లైఫ్ని లీడ్ చేస్తున్నాం, అసలు మనం ఎలా బ్రతుకుతున్నాం, ఏం తింటున్నాం, ఏ టైంకి పడుకుంటున్నాం, మనకు అసలు విటమిన్స్, మినరల్స్ కరెక్ట్గా సరిపోతున్నాయా? బాడీ అసలు కదులుతుందా? ఇలాంటి బేసిక్ థింగ్స్ గురించి ఎవ్వరూ ఆలోచించట్లేదు. బెళ్ళేసుకున్నామా, పడుకున్నామా, అంతే, తగ్గిపోవాలి. తగ్గకపోతే ఆ డాక్టర్ మంచోడు కాదు, ఈ డాక్టర్ మంచిది కాదు అంటాం. కానీ తప్పు వాళ్ళది కాదు, మనదే. ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ పీసీఓడినే వచ్చింది. దేనికి వచ్చింది? వెయిట్ గెయిన్ అయ్యారా? నిద్ర సరిగ్గా ఉండట్లేదా? ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారా? ఫుడ్లో కరెక్ట్గా చక్కగా home made food and balanced food వెళ్ళట్లేదా? బాగా జంక్ ఫుడ్ తింటున్నారా? ఇవన్నీ ఏదో 2-3 నెలల్లో అయిపోవు. ఇలాంటి లైఫ్ స్టైల్ మీరు ఒక 2-3 సంవత్సరాల నుంచి ఫాలో అవుతూ ఉంటారు. మీకు ఇంకొక విషయం చెప్పనా? డయాబెటీస్ ఎవరిదైతే ఇప్పుడు 30 ఇయర్స్లో మేము డయాబెటిక్ అయిపోయాము, 25 ఇయర్స్లో డయాబెటిక్ అయిపోయాము అని అంటున్నారే, చిన్న పిల్లల్లో చూస్తున్నాం మేము ఇప్పుడు. మొన్న రీసెంట్గా నా దగ్గరికి 14 ఇయర్స్ బాబు ప్రీ డయాబెటిక్ స్టేజ్లో వచ్చాడు. ప్రీ డయాబెటిక్ అయినా డయాబెటిక్ అయినా మీకు 2-3 సంవత్సరాల లోపు రాదండి. మీరు మీ లైఫ్ స్టైల్ డిస్టర్బ్డ్గా హెవీ కార్బోహైడ్రేట్స్ తింటాం, లేదా ఫుడ్డే మనకి కావాల్సిన దానికంటే ఎక్కువ తింటాం. కొన్ని నెలలు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి మీకు లోపల ఆ సీడింగ్ జరుగుతుంది అనమాట. నేను చెప్పేది ఏంటి అంటే, ఒక ప్రాబ్లం అనేది వచ్చినప్పుడు మనము రూట్ కాజ్ ఏంటి అనేది వెతుక్కోవాలి. ఒక పీసీఓడినే అవ్వచ్చు, ఒక డయాబెటీసే అవ్వచ్చు, ఒక ఫ్యాటీ లివరే అవ్వచ్చు. ఏది వస్తున్నప్పటికీ కూడా నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, నేను అసలు ఎలా తింటున్నాను, ఎలా పడుకుంటున్నాను, కొంచెమైనా ఎక్సర్సైజ్ చేస్తున్నానా, ఎందుకింత అధిక ఒత్తిడికి గురవుతున్నాను, ఇలాంటివన్నీ కూడా ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి మీ లైఫ్ స్టైల్ని చెక్ చేసుకోవడం చాలా అవసరం. లేదు అంటే మెడిసిన్స్తో మీకు రూట్ కాజ్కి మందు కాదు. మెడిసిన్స్ అనేది ఓన్లీ మీకు వచ్చే సిమ్టమ్స్. ఇప్పుడు పీసీఓడి ఇష్యూ ఉంది, మీకు పీరియడ్ రావటం లేదు, మీకు పిల్స్ ఇస్తారు. ఒకవేళ మీకు హెవీ ఫ్లో ఉంది, దానికి మెడిసిన్ ఇస్తారు. డయాబెటిక్ అయ్యారు, దానికి మెడిసిన్ ఇస్తారు, కంట్రోల్లో ఉండేలాగా, ఇన్సులిన్ బాగా ప్రొడ్యూస్ అయ్యేలాగా. అంతే తప్ప ఆ ఒక్క కండిషన్ నుంచి బయటపడేటానికి మెడిసిన్ ఎప్పుడూ మీకు హెల్ప్ చేయవు. అలా బయటకి రావాలన్నా, బెటర్గా మీ లైఫ్ని మీరు లీడ్ చేయాలన్నా మీ రూట్ కాజ్ ఏంటి? చాలామంది నా దగ్గర వెయిట్ లాస్ జర్నీకి జాయిన్ అయ్యేటప్పుడు కామన్గా చెప్పేటువంటి body pains, body pains, body pains అంటారు. బాడీ పెయిన్స్ ఎందుకు వస్తాయి? అస్తమానం బాడీ పెయిన్స్ ఎందుకు వస్తున్నాయి? ఎప్పుడన్నా వెనక్కి తిరిగి నేనేం పని చేస్తున్నాను, నా బాడీ ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎప్పుడైనా చూసుకున్నారా? లేదు. సరిగ్గా తినలేదేమో, లేదా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇవాళ చాలాసేపు నడిచా కదా అందుకే పెయిన్స్ వచ్చినాయేమో, నేను ఇవాళ ఎక్కువ పని చేశా కదా అందుకే పెయిన్స్ వచ్చినాయేమో అని మనకి మనం ఎక్స్క్యూజెస్ ఇచ్చుకుంటాం. కానీ ఒకసారి మీరు వెళ్ళి మనం ఆలోచించాలా ఒకసారి, ఒక్క రోజు 2 రోజులు కాదు, ఎప్పుడూ నాకెందుకు ఇలా బాడీ పెయిన్స్ ఉంటున్నాయి, ఒకసారి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకుందాం. చేయించుకుంటే మీకు విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది అని తెలుస్తుంది. Okay, that is the root cause behind your pains. కాబట్టి ఎవరైనా సరే మన బాడీలో ఏం జరుగుతుంది, మనకి ఈ యొక్క కండిషన్ ఉంది అంటే మన బాడీలో ఏమవుతుంది అనేది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. మెడిసిన్ ఒక్కటే ఎప్పుడూ కూడా మనకి సొల్యూషన్ కాదు, మన లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వటం అనేది మనకి గ్రేట్ సొల్యూషన్. కాబట్టి ఇవాళ నేను ఈ వీడియో ముఖాంతరం మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందా, ఫర్ ఎగ్జాంపుల్ వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా అంతే అండి. మీరు వెయిట్ ఎందుకు పెరిగారు? ఎవ్వరు కూడా ఓవర్ నైట్ వెయిట్ పెరగరు. కొన్ని సంవత్సరాల నుంచి మీకు ఫ్యాట్ డిపాజిట్ అవుతా ఉంటుంది. బట్ అది విపరీతంగా ఒక 10 కేజీలు పెరిగినాక అమ్మో నేను 10 కేజీలు పెరిగిపోయాను, ఒక 15 కేజీలు అమ్మో నేను పెరిగిపోయాను, ఒక 30 కేజీలు అమ్మో నేను ఇంత వెయిట్ అయ్యాను అని మనకి కొంచెం కనపడతా ఉంటుంది. అదే ఆడవాళ్ళల్లో అయితే ఇంకా చెప్పొద్దు అసలు. ప్రెగ్నెన్సీ డెలివరీస్ అయిపోయినాక అసలు వదిలేస్తాం కాబట్టి విపరీతంగా 10, 20 పెరిగిన దాకా కూడా వెనక్కి తిరిగి చూసుకోం మనం. చూసుకోము అంటే మన పరిస్థితి అలాగుంటుంది. ఎందుకంటే పిల్లాడికి చేసి పెట్టాలా, ఫ్యామిలీలో చేసుకోవాలా, మనమేమన్నా వర్క్ ఆర్ బిజినెస్ ఉంటే మనం అది హ్యాండిల్ చేయాలి. దాంతోపాటు మనకి మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకోవటం తగ్గిపోతుంది. కానీ ఈ వీడియో చూస్తున్న అమ్మాయిలందరికీ చెప్పేది ఏంటి అంటే, ఖచ్చితంగా మనకి మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకొని తీరాలి. లేదు ఇలా వెయిట్ గెయిన్ అని, మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ అని అన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్యూచర్లో. ఆల్రెడీ యంగ్ ఏజ్లో ఉన్న ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు ఎన్నో ఇష్యూస్ని. అందరినీ నేను అడిగేది ఏంటి అంటే, మీకు ఏదన్నా ఒక ఇష్యూ వచ్చింది అంటే మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అని చూసుకోవడం ఖచ్చితంగా అవసరం. Note this point. ఏదో ఒక డిస్టర్బెన్స్ లేకుండా మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు. చాలామంది ఇవి చూసుకోరు. వెళ్తాం డాక్టర్ దగ్గరికి, బిళ్ళ తెచ్చుకుంటాం, వేసుకుంటాం, ఫినిష్. ఇలా మాత్రం అస్సలు చేయొద్దు. I hope మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే please share this video to your friends and family. And ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.